నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. భద్రాచలం అశోక్ నగర్ కొత్త కాలనీలో ఘనంగా శ్రీకృష్ణాష్టమి వేడుకలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం పట్నం అశోక్ నగర్ కొత్త కాలనీ వద్ద శ్రీకృష్ణాష్టమి సందర్భంగా ఉట్టి ఏర్పాటు చేసి చిన్న పెద్ద అందరూ కలిసి ఉట్టి కొట్టడం జరిగింది. ప్రతి సంవత్సరం ఈ శ్రీకృష్ణాష్టమికి మేము ఇదే విధంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తామని ఎస్ఆర్ యూత్ వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రవి, ప్రవీణ్, లక్ష్మణ్, వంశీ, అజయ్, మురళి, రాజు, శేఖర్, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. భద్రాచలం మండల రిపోర్టర్ పి సంతోష్.